సో హాయ్ గాయ్స్, అందరికీ సరదాగా అలాగా ఫ్యామిలీతో talupulamma lova temple వచ్చాం. చూసుకోవచ్చు, ఏది కనపట్లేదు, రావట్లేదు మాయా. దర్శనం అయిపోయింది. కూర్చోండి, మా వాళ్ళంతా కూర్చున్నారు ఇక్కడ, అందరూ కూర్చున్నారు. అందరూ హాయ్ చెప్పండి, అందరూ హాయ్ చెప్పండి. దర్శనం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వంట అనమాట.
ప్రాపర్ ఇన్ఫర్మేషన్ చెప్పకపోతే
ఈ టెంపుల్లో ముఖ్య ప్రఖ్యాతి ఏంటంటే ఇలా కదండి. సో నెంబర్ ప్లేట్ కనపడుతుందా?
నెంబర్ ప్లేట్
ఇంకా నెంబర్ ప్లేట్ ఈ విధంగా కారువి, బైక్వి నెంబర్స్ అన్ని ఇక్కడ తెచ్చి రాస్తున్నారు, ఇక్కడ పెడుతున్నారు నెంబర్స్. అదేంటంటే మన వెహికల్స్కి ఎప్పుడు యాక్సిడెంట్ అవ్వదని అమ్మవారిని గట్టిగా కోరుకొని అలాగే అబద్ధం రాసుకుంటారు అనమాట. ఇక్కడ గోడల మీద రాస్తున్నారు చూడండి. ఇలా గోడల మీద రాయకుండా అలా మీరు కూడా నెంబర్ ప్లేట్ తెచ్చుకొని అలా అంటించుకోండి. ఈ గోడల మీద రాయడం వల్ల గుడి
నెంబర్ ప్లేట్ 300 అవుతుంది, బయట నుంచి చేస్తారు.
రెండ్రా, ఈ గోడల మీద రాయడం వల్ల దేవస్థానంలో వాళ్ళు తిడుతున్నారు, తిట్టుకుంటున్నారు అనమాట. సో మీరు తప్పు చేయకండి. సో గోడ మొత్తం బాగు చేస్తారు గుడి దేవస్థానం గోడ మొత్తం. సో ఇలా చేయకుండా మీరు
మీ డాడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూడు,
కూడా ఇలా ఈ విధంగా రాసుకోవచ్చు నెంబర్ ప్లేట్లు.
ఆడియన్స్కి మీ డాడీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు కెమెరాలో ఎక్స్ప్లెయిన్. డాడీ మీరే
ఇంకా మా డాడీ ఎక్కడ ఉంటుంది చూడండి.
పైపులు
ఎవరైనా వస్తే ఈయన మీకు టూరిస్ట్ గైడ్ కింద వర్క్ అవుతాడు.
అలా బండి కూడా తీసి పెట్టాను. మాదే కారు.
ఇంకా ప్రసాదం దొంగ
హలో, ధైర్యంగా కొనుక్కోమని
గొనుకు.
గుడికి ప్రసాదం కోసం వస్తారు. మినిమం బేసిక్ సెన్స్ లేదు.
మా దర్శనం అయిపోయింది. మేము గుడిలో కూర్చొని కొంచెం ప్రసాదం తినేస్తాము, కిందకి వెళ్ళిపోతున్నాము. గుడిలోనే అన్నీ ఉన్నాయి. ఇక్కడ మీరు చూసుకుంటే ఆ లస్సి, మజ్జిగ ప్యాకెట్లు కూడా గుడిలో దొరుకుతున్నాయి, షాపులు అన్నీ చూడండి.
లస్సీలు, డ్రింక్ బాటిల్.
ఇవ్వండి, ఇవన్నీ మనం ఏదైనా ఇంకా ఏదైనా 100 రూపాయలు అట, చీపు. చవక చవక ఎన్ని ఐటమ్ 100 రూపాయలు.
ఎనీ ఐటమ్ అన్న, ఎనీ ఐటమ్.
చవక సరదాగా చవకేం కాదు, కాస్ట్లీయే, కాస్ట్లీ వస్తువులే. సో ఇప్పుడు మనది నెక్స్ట్ ఏంటంటే వంట అనమాట. 2 కోట్లు కొన్నాము, 7 కేజీలు. ఇంకా కోసేయడం, వండేయడం, ఫసక్ తినేయడం, అదే ఇంక బ్యాలెన్స్ ఉంది.
నేను ఆల్రెడీ స్టార్టింగ్లో ఉన్నాను, అదే పనిలో ఉన్నా.
ఆల్రెడీ స్టార్ట్ చేశాడు, నేను ఇంకా స్టార్ట్ చేయలేదు. నేను మార్నింగ్ ఉపవాసం ఉన్నాను, చికెన్ మీద అడిగాను మధ్యాహ్నం తిందామని.
మీరు మాత్రం గుడి కొంచెం పులిహోర కోసం వస్తారు, ఎప్పుడు పులిహోర మీద ఉన్నారు.
మనం ఏ గుడికి వెళ్ళినా కొబ్బరికాయ కొంటాం, దేవాలయం బయట కొట్టేస్తాం, లేకపోతే ఎవరికి ఇచ్చేస్తాం కొట్టేస్తారు. ఇక్కడ కూడా సేమ్ అదే అవుతుంది. కాకపోతే ఇక్కడ కొబ్బరి నీళ్ళు వేస్ట్ చేయకుండా ఎవరికి పంచకుండా వీళ్ళు ఇలా బాటిల్లో స్టోర్ చేసి అమ్ముతున్నారు. ఈ బాటిల్ 50 రూపాయలు.
50 రూపాయలు బయట కొనుక్కుంటే 100
అంటే మనం కొనుక్కున్న కొబ్బరికాయ నీళ్ళు మనకి మళ్ళీ అమ్ముతున్నారు. అవి మనం కొనుక్కున్న కొబ్బరికాయ 50 రూపాయలు, ఈ నీళ్ళు 50 రూపాయలు, మనకి మిగిలిన నీళ్ళే లాస్ట్కి. కానీ ఇది ఈ విధంగా చేయడం వల్ల యూజ్ ఉందన్నమాట, యూజ్ ఉంటుంది, జనాలు తాగుతారు కొనుక్కొని.
వర్తబుల్. 50 రూపాయలు, 50 రూపాయలు.
50 రూపాయలు సవక సవక.
ఎక్కడిదే?
ఇప్పుడు మన కొబ్బరికాయ కొన్నామా, ఆడికి ఇచ్చామా, ఆడి కొట్టి అని మళ్ళీ మళ్ళీ అమ్ముతున్నాడు మనకి 50 రూపాయలు.
అవును, అక్కడ అమ్మారు.
బయట కొంటా ఉందా? ఇక్కడైతే చవక 50. బయట ఉందా?
ఎలాగందో చూడు,
దీని మీద చిన్న బాటిల్ ఇస్తారు.
మన కొబ్బరికాయలు నీళ్ళు మనమే కొనుక్కోవాల్సి వచ్చింది మళ్ళీ. సో మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి.
గాయస్ పులిహోర అయిపోయింది గాయస్, మళ్ళీ పైకి వెళ్ళాలని ఉంది పులిహోర ప్యాకెట్ల కోసం.
మన కోసం కాదు, ఇక్కడ వీడియో ఎలా ఉంది కాదు, మన దేవాలయం తీయకూడదని. సో ఇక్కడ గుడి మొత్తం మీరు చూసుకోవచ్చు.
బుర్ర పాడుంది.
మొత్తం దేవస్థానం మొత్తం కెమెరా అలౌడ్ ఉంది, ఫోన్ అలౌడ్ ఉంది, ఎవరు కూడా ఏం అనట్లేదు. కాదు మన దేవాలయం తీయకూడదు, గర్భగుడిలో తీయలేదు. సో గుడి ఎలా కనిపిస్తుంది కామెంట్ చేయండి. చాలా పీస్ఫుల్గా కడుతున్నారు కొత్త కొత్తగా, ఇంకా కన్స్ట్రక్షన్ అవుతుంది. సో మొత్తం అయితే బాగుంటుంది. ఒక 3 years 5 years అయితే మొత్తం గుడి అంతా.
అవన్నీ కాదు, లైక్ చేసి సబ్స్క్రైబ్ కొట్టండి.
ఏ ఈ మొహాన్ని గుర్తుపెట్టారా?
వీడియోస్లో మీరు బిఫోర్ చూసుకుంటే కనబడతారు.
బిఫోర్ వీడియోస్లో ఉంటుంది ఈ మొహం.
మీరు గోవా టూర్ అని ఆ టూర్లు అని ఏవో ఉంటాయి, ఆ వీడియోలు చూడకపోవడం మంచిది. మీరు
పొరపాటుగా చూడకండి.
అరే మేము వెళ్తాం ఆ రోజు చెప్తాను ఈ పని.
నెక్స్ట్ మనాలి వెళ్తారంట, అప్పుడు కూడా వీడియో పెడతారు, అది కూడా చూడకండి, స్కిప్ చేసేయండి.
చూడండి ఇక్కడ చూసుకుంటే గోడ మొత్తం చూడండి చెడగొట్టేశారు, నెంబర్లు రాసి.
చెడగొట్టలేదు అవి ఇక్కడ ఆనవాయితీ ఉంది.
ఈ విధంగా దేవస్థానం గోడలు చెడగొట్టడం పద్ధతి కాదు. మీరు రాసుకోవచ్చు ఎక్కడైనా గోడల మీద, ఎక్కడైనా ఖాళీ ప్లేస్ రాసుకోవచ్చు. ఇలాగా పెయింటింగ్ లేని వాల్స్ పర్లేదు, ఇలా పెయింటింగ్ వేసారనుకోండి మొత్తం గోడ అంతా పాడైపోయింది కదా. వీళ్ళు మాత్రం ఎంతకని చేస్తారు చెప్పండి.
నీకు ఎంత ఇచ్చారు చెప్పు ముందు.
నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఎవరు ఇలా మిస్టేక్ చేయకుండా ఇలాగ ప్లెయిన్ ఉన్న మీద రాసుకోండి, ఇలా పెయింటింగ్ ఉన్న వాడి మీద రాయకండి. ఫైన్ కూడా వేస్తున్నారు మీకు ఇలా రాయడం వల్ల. ఇది ఎవరో చూడండి నెంబరు AP 39 UJ 3912.
చూడు చాలా చూడండి ఎన్ని కేసులు ఉన్నాయి చూడు.
చాలా ఎన్నికలు చెక్ చేసి చెప్పండి, కామెంట్ చేయండి. పదండి వెళ్దాం. ఇంకో ఇక్కడ అన్నిటికన్నా పెద్ద డిస్కషన్ పాకల కోసం. పాక 1500 అట. ఓరి అమ్మ ఇదేంటి మా పక్క రూమ్ రేట్ 1500 రా రోజుకి.
నేను నెలకు అనుకున్నాను.
పాక 1500 ఎందుకురా? అరే
యాక్చువల్లీ ఇక్కడ అందరూ తినడానికి వస్తారు.
ఏం చేస్తారా పాకల్లో తినడానికేనా?
ఇక్కడ పెద్ద స్కామ్ అనేది ఆ పాకల్లోనే జరుగుతుంది. ఇక్కడ గుడ్లు
స్కామ్ అంటే మామూలు కాదు. మన వెహికల్ వచ్చినప్పుడు వెహికల్ అడ్డుకుండిపోయి వచ్చేసి వెహికల్లోకి వచ్చి మీకు పాకలు కావాలి కావాలా వండి పెడతాము చేస్తామని చెప్పేసి 2000 అడుగుతున్నారు, 1500 అడుగుతున్నారు, 1000 రూపాయలు అడుగుతున్నారు.
నాకు 10 రూపాయలు తీసుకున్నారు
మా వాడు పాపం ఉత్తుపరానికి 10 రూపాయలు పార్కింగ్ కట్టాడు బైక్కి.
బండికి. వచ్చిన వాళ్ళు అందరూ వెళ్ళిపోయారు, నన్నే అడిగాడు.
ఖచ్చితంగా
రిచ్ రిచ్లా కనిపించాడు, ఎందుకు అడిగాడు వీడిని. మాకు కారుకి అడగలేదు, ఆటోకి అడగలేదు, మనడు బైక్కి అడిగాడట. అలా ఉంటుంది ఇక్కడ ఫ్రాడ్. ఫ్రాడ్ అంటే మామూలు ఫ్రాడ్ కాదు.
700 అడుగుతున్నారు. వీళ్ళు మమ్మీ గారు 500కి బేరం ఆడుతున్నారు.
700 కాదురా, 1600 అడిగితే మా అమ్మ 500కి బేరం పడుతుంది.
15, 16 అవును. ఆ తర్వాత 700 సెట్ అయ్యారంట.
సో చూద్దాం ఎంత సెట్ అవుతుందో ఏంటో.
మరి 500కి అన్నారు.
ఆఖరికి మనకి పాక ఉంటుందో ఉండదో చూద్దాం. వంట కోసమే, ఇంక దేనికోసం కాదు.
రోడ్లో ఏదో చెట్టు కింద అన్నా వండించుకుంటాం కానీ 700 అవ్వనని వీళ్ళ అమ్మగారు అంట. ఎలా గట్టిగా
అక్కడ ఆల్రెడీ రాదంతం అవుతుంది. సో మీరు మిస్ అవ్వకండి ఇలాంటివన్నీ.
ఇలా రాకండి. ఆడవాళ్ళు గొడవలని చాలా ఇంట్రెస్ట్ మనం.
ఇదిగోండి, Talupulammalova రావాలంటే వైజాగ్ మన ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి మన ఓన్ డ్రైవరు, మన ఓన్ కారు, ఫ్రీ మాత్రం కాదు, మనిషికి 2000 మాత్రమే. చవక చవక చవక.
మీరు వెళ్ళిపోండి.
మీతో పాటు వీళ్ళందరూ వస్తారు, మరి వీళ్ళందరూ తీసుకెళ్ళాలి. వీళ్ళందరూ మీతో పాటు మీరు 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 ఈ కారు బుక్ చేసుకుంటే మీతో వీళ్ళందరూ వస్తారు.
వస్తాం, బాయ్.
వీళ్ళందరూ మీరు కారులో ఒకరే రావాలి, మిగతా వాళ్ళందరూ అందరూ వచ్చేస్తారు 2000 కింద.
కార్ బుక్ చేసుకుంటే మిగతా జనాలు
ఇగో అగో అగో అగో, ఈవిడ మాత్రం ఈవిడ వస్తుంది ఖచ్చితంగా, ఈవిడ వస్తుంది. కారు, ఆ కారు బుక్ చేసుకుంది.
కాదు, మొత్తం 10 మంది.
మాకు బైక్. సో మా వాళ్ళు కారులో స్టార్ట్ అవుతున్నారు, ఆటో కొంతమంది వెళ్ళిపోయారు, వాళ్ళు ఫాలో అవుతాం మన పదండి. మా బైక్ ఇగోండి, మా రైడర్ వస్తాడు. మా అబ్బాయి ఏంటిది అక్కడ వేసుకుంటారు, అక్కడ వేసుకుంటాను. మా వాడు కాకినాడ నుంచి బైక్ మీద వస్తాడు. ఇగోండి, ఇంకా బైక్ మీద తిరుగుతాం మేము ఇక్కడ అంతా లోకలే మొత్తం, పక్కా లోకల్, పక్కా లోకల్, మనం పక్కా లోకలే.
హలో, ఎలా జవాన్ మెయిల్. సరే జవాన్ బాయ్.
ఇటు వెళ్ళారా మా వాళ్ళు?
తెలీదు, నేనైతే ఇట్లా వెళ్ళొచ్చా.
అడే వెళ్ళి ఉంటారు కిందకి. షార్ట్ చేయ కింద పోదు. అలాగా
అటు కాకపోతే మీరు ఎట్లా వెళ్ళొచ్చారు గుర్తుందా?
ఎలా వచ్చామా? అటు వెళ్ళారు మా వాళ్ళు. కింద ఉంది ఆటో, రైట్ సైడ్, రైట్ సైడ్ auto ఉంది అక్కడ, ఆటోలోనే అక్కడ.
కేశవరా
ఇటు వెళ్ళారు కింద పదరు, ఆటోలోనే కిందకి చూద్దాం.
కింద నేను వచ్చిందారే కిందకి.
వంట ప్లేస్ కిందకేనేమో. ఇప్పుడు మనం వంట చేసుకోవడానికి మంచి ప్లేస్ చూసుకోవాలి.
కింద బోర్డు పాకలు ఉన్నాయి ఖాళీగా.
పాకలు ఉన్నాయి, ఖాళీ పాకలు. వాడు వండుకునే వారు రా, దానికే డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు, దానికోసం డబ్బులు అడుగుతున్నారు వాళ్ళు, బోల్ డబ్బులు.
నేను అవును తెలుసు, అక్కడ కూడా అడిగారు ఎంట్రన్స్ లో అదే అడిగారు.
మామూలుగా ఉండదు మరి.
శుభవంతు
అంతా ఇదంతా మందే.
బాగుంది ఇక్కడ.
ఎదురా మన ఆటో లేదు,
వెళ్ళిపోయి అంటారా?
ఎటు వెళ్ళిపోయారు?
నేను వచ్చింది ఇట్లే.
ఇవన్నీ కనబడుతున్నాయి కదా, ఈ పాకలన్నీ రెంట్లకి ఇస్తున్నారు.
ఏ స్కూల్స్
ఓన్లీ వంట చేసుకోవడానికే 1500 ఒక్కొక్క పాకన.
3 సైజ్ ఇచ్చి అక్కడ బాగా పేరు తీసుకొని వెళ్ళరా, ఇస్తారు
కనబడుతున్నాయి కదా ఇవన్నీ మొత్తం.
ఇస్తారు వెళ్ళరా, అక్కడికి వెళ్ళి కాల్ చేయరా.
ఎందుకో ఉన్నాయి అనుకున్నాను పాకలు, మొత్తం కనబడుతున్నాయి కదా పాకలు, ఇవన్నీ రెంట్లకే.
అమిత్ కన్నా
1500, 1200, 1300 ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ చెప్తున్నారు.
ఒరే అమిత్ గారిని చూస్తేనే మండిపోతుంది అతనికి.
బోల్డ్ ఉన్నాయి పాకలు, ఖాళీగా ఉన్నాయి అన్నీ.
అది చూసుకుంటాలే.
ఇక్కడ మన ఇక్కడ ఉన్నారా, మన ఇక్కడ ఉన్నారా? పక్క లెఫ్ట్ కాపు, లెఫ్ట్ కాపు.
యూటర్న్ వద్దా? యూటర్న్ తిప్పేద్దామా?
యూటర్న్ వచ్చి, యూటర్న్ వచ్చే మన ఇక్కడ ఉన్నారు కనుక కనబడుతున్నారు. ఇవన్నీ ఎన్ని ఉన్నారా పాకలు? మారే భలే ఉన్నారా పాకలు. వేస్తారా ఎవరికి పడితే ఎవరికి నచ్చినారు వేస్తారు పాకలు. పాకలు వేస్తే రెంట్లు అడుగుతున్నారు.
గవర్నమెంట్ 1500 పైన, 1500 కింద తక్కువే.
పైన వాళ్ళకి ఎందుకు వస్తున్నారు రా? పైన అడిగేసి ఖాళీ గుంజుకొని వాళ్ళంత రేట్లు చెప్తున్నారు. బిజీగా ఉంటే అసలు పట్టుకోలేమో మళ్ళీ.
పండగ వస్తే ఇంకేమనుందా, చంపేస్తారు. పండగ టైంలో వస్తే చంపేస్తారా.
అదే అంటున్నాను.
రూమ్స్ హాస్టల్స్ అద్దెకి ఇవ్వబడును. ఇవేనా రూమ్స్ అంటే?
పాకలు పాకలు మోనీ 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 మొత్తం మందే, మొత్తం మందే, మొత్తం మందే, మొత్తం మందే. పోనీ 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 పోనీ. ఎస్ ఎస్ ఇదిగోండి సెట్ చేశారు మా వాళ్ళు ఇక్కడ. ఎంత? 500 600?
తీయమని తీయలేదు కానీ
మా అక్క కొంచెం కోపం ఎక్కువ అనుకోకండి, మా అక్కకండి.
ఇది మనకి ఇక్కడ ఇదంతా
ఇవన్నీ మనమే కొనేసాం మొత్తం 600కి.
అది రెండు పాకలు కొనేసి 500.
600కి ఎన్ని కొనేసాం పాకలన్నీ. ఇంకా చూడండి మొత్తం అన్నీ మనమే వరుస పెట్టి, వరుస మొత్తం మనమే. ఎవరికైనా కావాలంటే నాకు మాత్రం ఫోన్ చేయకండి.
నెంబర్ పెట్టి రా, పాకలైన అద్దె కావాలంటే తీసుకోని.
ఈ పాకలన్నిటికీ వానరు, పాకలు వానరు.
నెంబర్ పెట్టి ఎవరైనా ఫోన్ పే చేసి డైరెక్ట్గా వచ్చి కూర్చుని
ఈయన మాత్రం అడగద్దు మీరు పాకలకి వచ్చి. మన పొయ్య,
అమ్మా చెట్లు ఉంటాయి.
గుడికి వచ్చా తలుపులమ్మ గుడికి.
సో మన పొయ్యి అయితే ముట్టించారు ఇప్పుడే.
మళ్ళీ మనం ఊర్లో ఉన్నాయమ్మా, ఇక్కడ రెండే వస్తాయి.
చూసుకోండి,
పెద్ద
కమ్మలు అన్ని కమ్మలు.
మన పొయ్యి ఇప్పుడే ముట్టుకుంది. Fire fire fire.
అగ్గి దగ్గర
నేను కలగంటున్నాను.
అగ్గిలోపల
నేనే వెళ్ళానే బాబు, నేను వెళ్ళాను గుడికి వెళ్ళాను.
ఎక్కువ మాట్లాడుతున్నావు ఏంటి? ఇప్పుడు మాట్లాడు, మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు.
ఎప్పుడు లేని జ్ఞానోదయం
నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
లేదు రాజేష్ వాళ్ళు నైట్ వస్తున్నారంట, నీకు కాకినాడ నేను దగ్గరే కదా, 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు ఉంటుంది, వస్తావా అన్నాడు.
మా వంట మనిషి ఈ రోజుకి. ఇక ఇప్పుడు సెకండ్ వంట మనిషి.
ఎన్ని గంటలకు అన్నాడు? తెల్లారి 7 గంటలకు అన్నాడు.
వీళ్ళు తినడానికి, వీళ్ళు వండిని తినడానికి.
సరేలే వస్తానులే అయితే వస్తాను.
వచ్చు.
ఇంకా మనుషులు కనపడరు కానీ తింటారు, కుంపలు కుంపలు తింటారు.
ఇక్కడ చూపించు.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వచ్చారు.
కనబడదు నాకేమో, నాకు కనబడుతుంది, ఇది కనబడదు,
తిన్న ఎక్కువగా ఆహా కనిపించదు.
కనబడదు,
తిప్పుతారే అక్క,
కనబడదు. మా కెమెరా మాకు కనబడుతుంది.
తిప్పుతారే అక్క.
తినడానికి ఫస్ట్ తినడానికి తెచ్చుకోతాం చూడండి. మా వదిన పెద్ద వదిన వంట చెయ్యొదిన అంటే వంట చేయని తింటాను అంటుంది మా చిన్న వదిన.
తినండి రాదు.
తిన వంట అవుతుంది, రెడీగా ఉన్నారు తినడానికి. చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. ఇగో ఒకటి, ఇగో రెండు, ఇంకో మూడు, ఇంకో నాలుగు, అల్లిగో ఇగో ఐదు.
బాబాయ్ బాబాయ్
పెద్ద మనిషి, మా పెద్ద మనిషి. ఇంకో వీళ్ళొక నలుగురు, వీళ్ళందరూ అనాథలే, వంట కోసం వెయిట్ చేస్తున్నారు.
చేస్తాను, బాయ్. చేస్తాను, పడుకో. లేగు లేగు, బ్రష్.
ఇంకో ఈడొకడు, ఈడొకడు పడుకున్నాడు. ఆడు తిండు, ఆడు తిండు, ఆడంతా వీడు తినేస్తుంది తల్లి. వీళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు పాపం. పాపం ఒకదే మత్త కష్టపడుతుంటే, మత్త ఒకదే కష్టపడుతుంటే వాళ్ళందరూ కలిసి కూర్చున్నారు. వంట అయితే రెడీ అవుతుంది కానీ మన కోళ్ళు కోతకెళ్తున్నాయి, కోళ్ళు కోసేస్తారు. ఇంకా ఎంతమంది చూడండి.
ఏ గేమ్స్ ఆడుకుందామా?
గేమ్స్ ఆడదాం. బాగా భలే ఉంది ప్లేస్,
సూపర్గా ఉంది.
ఎక్సలెంట్ చెట్టు. సో మా వాళ్ళు వంట చేస్తారు, రైస్ చికెన్. చూద్దాం ఎలాగొచ్చిందో. చూస్తారా?
తీసేయమ్మా.
చూడాలని ఉందా? చూడండి చూడండి. Yes, rice chicken curry. How ఎలా ఉంది చెప్పండి.
నిద్ర వచ్చి.
చికెన్ కర్రీ ఇప్పుడు తింటాం, మామూలు కాదు మరి, మామూలు కాదు. ఇగో
మసాలా ఉంది, స్మెల్ అద్దరు సూపర్.
ఉడికి ఉడకని కూర, ఉడికి ఉడకని రైస్,
దీపు కూర్చో ఇక్కడ.
ఒకసారి అన్నకి ఇయ్యు
వంట మనిషి.
కూర్చోండి కూర్చోండి.
అమ్మా. మాయని
ఇక్కడ ఇంకా డైనింగ్ సెట్ చేస్తున్నా లంచ్.
బావా రా బావా,
మా రెస్టారెంట్ ఇది, కమ్మలపేక రెస్టారెంట్కి welcome. మా రెస్టారెంట్ ఇది. ఇప్పుడు అందరూ కస్టమర్లు, అందరూ
రా రాము.
మనిషికి 300, లంచ్కి మనిషికి 300. ఇక మా వాడు బెల్ట్ తీస్తున్నాడు చూడు.
వెళ్ళి కూర్చొని పొట్టించదు.
ఈడ
ఉల్లిపాయలు తొక్కలు.
కదరా.
పదండి, మా వాడు సిద్ధమయ్యాడు యుద్ధానికి. వెళ్ళరా పదరా.
రండి, యుద్ధానికి వస్తున్నారు. వెనక్కి అటు సైడ్ నువ్వు వెనక్కి.
ఇక అందరూ ఇంకా ఇంకా వనభోజనానికి వచ్చినారు.
వెనక్
ఒక్కొక్కరు ముఖ్యత చూద్దాం.
పెద్ద ముక్కు రెండు అసలేం పెద్ద
వనభోజనం ఇంకా వనభోజనం కూర్చున్నారు అందరూ.
ఆయా చెప్పండి. బాబాయ్ చూపించు బాగా.
చెప్పురా
వనభోజనం వనభోజనం.
చెప్పురా.
ఏ నెట్ కనెక్ట్ అయిందా?
ఎలా ఉందో మా లంచ్ రెస్టారెంట్ మీరు కామెంట్ చేయండి.
యూపీఐ అవ్వట్లేదా? అయితే దాన్ని చేయించకండి, సెలెక్ట్ చేయించండి. ఎక్స్పైరీ డేట్ అని వచ్చేస్తుందా?
నేను ఇప్పుడు కూర్చుంటాను, అది చూడొద్దు మీరు.
వేసుకోరా
సర్లే
మీ డాడీ కూడా బయట
ఇంకోండి, ఇలాగ అరేంజ్మెంట్ చేసుకోవచ్చు మనం బయట.
సర్లే, అది అలా ఉంచి సెలెక్ట్ చేయించే,
అరేంజ్మెంట్ అంటే ఏమనుకోకండి, ఓన్లీ లంచే, ఓన్లీ ఫర్ లంచ్.
వెళ్ళిపోలోనికి
ఇది స్పెషల్ విఐపి సీట్, ఇది మీ very very important VIP seat ఇది.
సెలెక్ట్ చేయించు. ఏ పాత చేయరు,
దీనికి 500,
ఏ పాత చేయరు,
దీనికి 300.
అలా
ఇలా పడుకోబెట్టడానికి 1000 రూపాయలు
చేయించకూడదు. అవి ఏమొద్దు.
చూడు అంత డబ్బే.
మనకిస్తారు, మన ఇవ్వాల్సిన లేదు.
సెలెక్ట్ చేయించుకోరా ఎరగారు, అవన్నీ కార్డు తీయాలంటే తీసేద్దాం,
ఇసురుగా రూపాయలకి 500 గ్లాసులు అమ్మా.
సరేనా? పోరా అన్నిసార్లు ఏం కావాలి?
వాళ్ళు తినేసి ఎక్కడో అక్కడ సెటిల్ అయిపోయారు చూడండి, చూపిస్తానండి, నేను చూస్తానండి. తినేసి సెటిల్ అయిపోయారు ఎక్కడో అక్కడ. ఇగో చూడండి ఎలా సెటిల్ అయిపోయారు. ఇగో ఇగో చికెన్ బాగా తినేసి సెటిల్ అయిపోయారు. ఇగో ఒకడు, ఒకడు ఎక్కడ సెటిల్ అయిపోయారు. లేదు మన దగ్గర ఏం లేవు, ఎక్కడ సెటిల్ అయిపోయారు. ఇగో కారులో, హలో ఎస్ఎస్ మీ, ఇగో కారులో ఇగో వీళ్ళిద్దరు సెటిల్ అయిపోతారు ఎక్కడ తినేసి. ఇగో ఇగో ఈయన తినేసి ఎక్కడ సెటిల్ అయిపోయారు, సర్దుకున్నారు ఎక్కడ తినేసి. ఇగో ఈడు బొడ్డాడు బొడ్డాడు, ఆటో ఖాళీగా ఉంది. మేము వచ్చినప్పుడు మొత్తం ఖాళీగా ఉంది. ఇప్పుడు చూడండి ఎంతమంది అయిపోయారు జనం, మొత్తం ఫుల్ అయిపోయింది. చూడండి వేరే మా పొయ్యి మీద వేరే వాళ్ళు వంటలు వేసుకుంటున్నారు. మొత్తం
తీసిదో మూత.
మొత్తం అక్కడ ఖాళీ లేదు. అందరు పాకలన్నీ ఖాళీగా ఉండి ఇప్పుడు చూడండి ఖాళీ లేకుండా మొత్తం అంతా ఫుల్ అయిపోయింది ఆ చివరి నుంచి చివరి వరకు. మా వాళ్ళు అందరూ ఏం చెప్పని చూద్దాం ఉండండి. వీళ్ళు ఏదో ఆడుకుంటున్నారు చెస్ బోర్డు. తినేసి కూర్చున్నారు చూడండి, ఇలా కూర్చున్నారు.
ఎలా కూడా
చికెన్ ఎలాగుంది నా? చికెన్ ఎలాగుంది?
సూపర్, చాలా బాగుంది, సూపర్ గా ఉంది,
ఉడికి ఉడకని మొక్కలు. ఏం చెప్పే పర్లేదు, అమ్మినట్లు చెప్పారు. ఏం చెప్పావు? ఉడికి ఉడకని మొక్కలు.
బాగుంది.
ఇదిగోండి మాకు ఇది పరిచయం అయ్యాడు.
ఆయిల్ కొద్దిగా ఎక్కువ అయింది.
నీ పేరు చెప్పరా, నీ పేరు చెప్పు. సాయియా?
అర్చ అంట.
హర్ష, హర్ష అట చెప్పు. నా పర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే
లైక్ చేసి
చెప్పు.
ఫోన్లో తెలుసా లేదా? అక్కడ ఉంది అదే అది కదా.
ఇంకోండి మొత్తం ఖాళీ అయిపోయి కూర తప్పలు అవన్నీ. ఇంకా రైస్ ఎంత చూద్దాం ఉండండి. అబ్బో బోల్ రైస్ ఉంది. అబ్బో కూర కూడా బోల్ మిగిలింది. మిగిలింది ఎంత మిగిలిందో, ఎంత బాగుండారో చూపిస్తున్నాను. నువ్వు మన talupulamma trip అయిపోయింది. సో వీడియో ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా ఇప్పుడు టైం 3:30 అవుతుంది. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నా ఇంటికి. మనం వెళ్తాప్పటికి వెళ్ళలేదు, ఒక 5 అవర్స్ అయిపోద్ది ఈజీగా. ట్రాఫిక్లో మార్నింగ్ వచ్చినప్పటికి మనం 3 అవర్స్ పట్టింది, వెళ్ళడానికి ఒక 5 అవర్స్ ఈజీగా పడుతుంది. సో ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నా. వీడియో మొత్తం ఎలా ఉంది చూసి చెప్పండి, కామెంట్ చేయండి. Thank you for watching guys. Bye bye, stay tune.